జూలై 3న ఏపీ సీఎం ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసినదే. శాతవాహన కాలంలో అమరావతి రాజధానిగా ఆనాడు పరిపాలించిన నగర శిల్పి సంపద ఇప్పుడు బ్రిటిష్ మ్యూజియంలో ఉందని, అలాంటి చారిత్రాత్మక నగరం అమరావతి అని ఆయన తెలిపారు. స్వర్గీయ శ్రీ రామోజీరావు గారు బాగా ఆలోచించి రాజధాని పేరుని నిర్ణయించాలని ఒక నోట్ ద్వారా ఆయనను కోరినట్టు తెలిపారు. ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ అమరావతి పేరు రావడం కోఇన్సిడెంట్ కావచ్చు, కానీ ఇందులో చాలా సెంటిమెంట్స్ ఉన్నాయని కూడా ఆయన తెలిపారు. శాతవాహన చరిత్ర చూస్తే పురాణాలు శాతవాహనులకు ఆంధ్ర అనే పేరును ఉపయోగించాయి. ఆంధ్ర అనే పదం రాజవంశం యొక్క జాతి లేదా భూభాగాన్ని సూచించవచ్చు. ఆ రోజుల్లో శాతవాహనులు అమరావతిని ధాన్య కటకం అని కూడా పిలిచేవారట. శాతవాహనులు పుట్టిన తేదీ మరియు ప్రదేశం, అలాగే రాజవంశం పేరు యొక్క అర్థం చరిత్రకారులలో చర్చనీయాంశం. ఈ చర్చలలో కొన్ని ప్రాంతీయవాదం నేపథ్యంలో జరిగాయి. ప్రస్తుత మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు తెలంగాణ శాతవాహనుల అసలు మాతృభూమిగా చెప్పబడుతున్నాయి. మౌర్య సామ్రాజ్య పతనానంతరం శాతవాహనులు విదేశీ దాడులను అరికట్టి సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇంతకు ముందు మౌర్య సామ్రాజ్యంలో సామంతులుగా శాతవాహనులు పనిచేసేవారు. వీరి కాలం చాలా వివాదాస్పదంగా ఉన్నదని చరిత్ర చెబుతుంది. శాతవాహనులచే లిఖించబడ్డ కొన్ని శాసనాల ద్వారా వాళ్ళ చరిత్ర తెలుసుకోవచ్చు. పూర్వకాలంలో రాజులు శాసనాలు చేసేవారు. శాసనం రాజాజ్ఞను తెలుపుతుంది. శాసనాలు వాటిలోని విషయాన్ని బట్టి మూడు రకాలుగా ఉంటాయి. ఎక్కువ భాగం ఇవి దాన శాసనాలు, కొన్ని ప్రశస్తి శాసనాలు, మరికొన్ని ధర్మలిపి శాసనాలు. దాన శాసనాలంటే రాజులు, రాజ్యాధికారులు, సామంతులు మొదలైన వారు ఆలయాలకు, బ్రాహ్మణులకు, మఠాలకు, విద్యా సంస్థలకు చేసిన దానాలను తెలిపేవి. ప్రశస్తి శాసనాలంటే రాజు విజయాలను ప్రశంసించేవి. ధర్మలిపి శాసనాలు మతపరమైన నియమాలను తెలిపేవి. ఆంధ్రప్రదేశంలో లభించే శాసనాలు కొన్ని శిలలపై చెక్కినవి, మరికొన్ని రాగిరేకులపై చెక్కినవి. ఇక మన రాజధానికి వస్తే రాజధాని విభజన జరుగుతుందని, ఇక్కడ మరో రాజధాని పెట్టడం జరుగుతుందని ఎవరూ ఊహించలేదని, మళ్ళీ శాతవాహన కాలం నాటి అమరావతి పేరు పెట్టడం ఏమాత్రం కాంట్రవర్సీ లేకుండా అమరావతి పేరును అందరూ యాక్సెప్ట్ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఎటు చూసినా సమదూరంలో ఉండే ఏకైక ప్రాంతం అమరావతి అని కూడా ఆయన తెలిపారు. తనది ఏకాభిప్రాయం ఎప్పుడూ ఉండదని, అందరి సలహా సూచనలు తప్పకుండా తీసుకుంటామని nara chandrababu naidu గారు చెప్పడం చాలా గౌరవప్రదం. దీనిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.